హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో ముఖ్యంగా మీకు రెండు విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నెంబర్ 1 వచ్చేసి ఈద్ సెలవులు, నెంబర్ 2 వచ్చేసి గ్యారేజ్కి విధించినటువంటి ఫైన్ గురించి. ముందుగా ఈద్కు సంబంధించినటువంటి సెలవుల గురించి అయితే చూద్దాం. ఖతర్కు సంబంధించినటువంటి షేక్ తమీమ్ గారు బక్రీద్ సందర్భంగా 5 రోజులు సెలవులు అయితే ప్రకటించారు. అయితే ఈ 5 రోజులు సెలబ్రేషన్స్ అన్నవి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక అల్కోర్నీస్, ఖతారా, అదేవిధంగా Lusail city, Qatar Hollywood city, ఈ 4 ప్లేసులలో పూర్తిగా మీకు అరేంజ్మెంట్స్ అయితే చేస్తూ ఉన్నారట. మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే కనుక అక్కడ వెళ్ళి చేయొచ్చు. జూన్ 5వ తారీఖు నుండి జూన్ 9వ తారీఖు వరకు, అంటే 5 రోజుల పాటు ఈ సెలవులు అయితే ఇస్తూ ఉన్నారు. గురువారం నుంచి సోమవారం వరకు. మళ్ళీ మీకు మంగళవారం వచ్చేసి యథావిధిగా గవర్నమెంట్కి సంబంధించినటువంటి పూర్తి కార్యక్రమాలన్నీ స్టార్ట్ అవుతాయని కూడా వీళ్ళైతే చెబుతున్నారు. కాబట్టి మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే కనుక జూన్ 5వ తారీఖు నుంచి జూన్ 9వ తారీఖు వరకు మీకు ఇక్కడ సెలవులు ఉన్నాయి కాబట్టి ఎంజాయ్ అయితే చేయండి. ఇక రెండోది వచ్చేసి ఏంటో తెలుసా? కారుకు సంబంధించినటువంటి ఒక గ్యారేజ్ వాళ్ళకి ఏకంగా ఖతర్కు సంబంధించినటువంటి కోర్టు ఎంత ఫైన్ విధించిందో తెలుసా? 10,000 రియాలో, 20,000, 30,000 కాదు, ఏకంగా 3,92,000 రియాళ్ళు ఫైన్ అయితే విధించింది. 3,92,000 రియాళ్ళు ఫైన్ విధించింది అంటే కనుక ఆ గ్యారేజ్ వాళ్ళు చేసినటువంటి తప్పు ఏంటో తెలుసా? ఖతర్కు సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఏదో కారుకు సంబంధించినటువంటి ఒక చిన్నపాటి ఇబ్బంది కలగడం మూలంగా గ్యారేజ్కి అయితే తీసుకువెళ్ళాడట. గ్యారేజ్కి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్ మంచిగా ఆ కార్ను చెక్ చేసి ఆ తర్వాత సరే సార్ ఇక్కడ మీ కారు యొక్క పని పూర్తి అయిపోయిందని చెప్పేసి స్టార్ట్ చేయమని చెప్పాడట కార్ని. ఎప్పుడైతే ఖతర్కు సంబంధించినటువంటి వ్యక్తి ఇక్కడ కారు స్టార్ట్ చేశాడో వెంటనే ఫైర్ అయిపోయి పూర్తిగా ఆ కారే కాలిపోయిందట. ఏకంగా ఆ కారే కాలిపోయిందట. ఎప్పుడైతే ఆ కారు కాలిపోయిందో వెంటనే ఖతర్కు సంబంధించినటువంటి వ్యక్తి ఈ కారు యొక్క కాస్ట్ ఎంత ఉందో అంత నాకు డబ్బులు కట్టివ్వాలి, ఒకవేళ లేనట్లయితే కనుక కోర్టుకు వెళ్తా అని చెప్పడంతో ఏకంగా అతను కూడా డిమాండ్ అయితే చేశారట 2 లక్షలో ఎంతో. ఇంకా గ్యారేజ్ వాళ్ళు వచ్చేసి అంత డబ్బులు అనగానే భయపడతారు కదా, సార్ ఇంత కట్టలేము అది ఇది అంటానే ఆగ్రహించినటువంటి ఖతర్ వ్యక్తి ఏకంగా ఖతర్లో ఉన్నటువంటి క్రిమినల్ కోర్టును సంప్రదించడంతో ఏకంగా ఖతర్కు సంబంధించినటువంటి కోర్టు 3,92,000 రియాలు ఫైన్ అయితే విధించింది. ఇక్కడ 3,92,000 రియాలు అంటే కనుక ఇక్కడ దాదాపుగా ఎంత అవుతుందో తెలుసా? మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే కనుక దాదాపుగా 92 లక్షలు. ఇప్పుడు అతను తీసుకుని వచ్చినటువంటి కారు మహా అయితే కనుక ఏమైంటుంది, సెకండ్ హ్యాండ్ అయి ఉంటుంది కాబట్టి వైరింగ్కి సంబంధించినటువంటిది. ఇప్పుడు ఈ 3,92,000 రియాలు పెట్టేసి హ్యాపీగా లక్సెస్ కారును అయితే కొనుగోలు అయితే చేసేయచ్చు. లక్సెస్ యొక్క కాస్ట్ వచ్చేసి దాదాపుగా 4 లక్షల రియాల నుంచి ఇక్కడ స్టార్టింగ్ ఉంది కాబట్టి హ్యాపీగా పాత కారు వెళ్ళిపోయింది, కొత్త కారు వచ్చింది. మరి ఈ 3,92,000 రియాలు గ్యారేజ్ వాళ్ళే కడతారా, లేకపోతే కన్నా అందులో ఎవరైతే రిపేర్ చేసి ఉంటారో అటువంటి వాళ్ళ మీద పడుతుందంటే కనుక కొంతమంది గ్యారేజ్ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే కనుక ఇటువంటి డ్యామేజెస్ జరిగినప్పుడు నెల నెల నీ జీతం కట్ చేస్తామని చెప్పేసి వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి ఏకంగా ట్రావెల్ బ్యాన్ కూడా విధిస్తున్నారు. అందుకని చెప్పేసి మీలో కూడా ఎవరైనా సరే గ్యారేజ్లలో కనుక పని చేస్తుంటే కనుక కాస్త బ్రెయిన్ అక్కడే ఉంచేసి ఇంటికాడ మెంటల్ టెన్షన్స్ లేకుండా కాస్త రిపేర్ అయితే చేయండి.